దేవీ శరన్నవరాత్రుల మహోత్సవాలలో నాలుగవ రోజు. ఈ పవిత్రమైన దినం జగన్మాతను ఆరాధించడానికి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ రోజున విశ్వమంతా దైవిక శక్తితో నిండి ఉంటుంది. భక్తులు ఉపవాస దీక్షలతో అచంచలమైన భక్తితో అమ్మవారిని కొలుస్తారు. ఈ సంవత్సరం నవరాత్రులలో నాలుగవ రోజున కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు దర్శనమివ్వడం ఒక విశేషం. ఈ రోజున కాత్యాయని దేవిని పూజించడం ద్వారా సాధకులకు విశేషమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ రోజు యోగా నక్షత్రాల కలయిక ఈ రోజుకు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తిని ఆపాదిస్తుంది. స్వాతి నక్షత్రం వాయుదేవునిచే అధిపతిగా ఉండడం వలన ఈ రోజు చేసే ప్రార్థనలు, జపాలు వాయువేగంతో భగవంతుణ్ణి చేరుతాయని నమ్మకం. వైద్యుతి యోగం సాధారణంగా శుభకార్యాలకు అనుకూలమైనదిగా పరిగణించబడినప్పటికీ దైవారాధనకు, మంత్రజపానికి, తాంత్రిక సాధనలకు ఇది అత్యంత శక్తివంతమైన సమయం, విజయాన్ని ప్రసాదిస్తుంది. కాత్యాయని దేవి అవతారం వెనుక ఒక గొప్ప గాథ ఉంది. పూర్వం కథ అనే మహర్షికి కాత్య అనే పుత్రుడు జన్మించాడు. ఆ వంశంలోనే జగద్విఖ్యాతిగాంచిన కాత్యాయన మహర్షి పుట్టారు. ఆయనకు సంతానం లేకపోవడంతో పరాశక్తిని కుమార్తెగా పొందాలని తీవ్రమైన తపస్సు చేశారు. అదే సమయంలో మహిషాసురుడు అనే రాక్షసుడు తన అసుర బలంతో దేవతలను, మునులను, మానవులను పీడిస్తూ ముల్లోకాలను గడగడలాడించాడు. బ్రహ్మదేవుని వరం చేత గర్వితుడైన మహిషుణ్ణి సంహరించడం ఎవరికీ సాధ్యం కాలేదు. అతని పీడను భరించలేని దేవతలు త్రిమూర్తుల వద్దకు వెళ్లి శరణు వేడారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శరీరాల నుంచి ఒక దివ్యమైన తేజస్సు వెలువడింది. ఆ త్రిమూర్తుల తేజస్సుతో పాటు ఇతర దేవతల శరీరాల నుంచి వెలువడిన శక్తులు కూడా ఏకమై ఒక మహా తేజ పుంజంగా ఏర్పడ్డాయి. కాత్యాయన మహర్షి ఆశ్రమంలో ఆ తేజస్సు ఒక స్త్రీ రూపంగా అవతరించింది. కాత్యాయన మహర్షికి పుత్రిక.